మనం ఒంటరిగానే వచ్చామట. మనం వచ్చినప్పుడు మన అక్కల్ని, మన చెల్లెల్ని, మన తల్లిల్ని, మన భర్తల్ని, మన భార్యల్ని, మన బిడ్డల్ని వెంట పెట్టుకుని వచ్చామండి. ఎవరిని మనం వెంట పెట్టుకుని అలా ఒంటరిగా వచ్చాము, తిరిగి ఒంటరిగానే వెళ్ళిపోవాలి. యోబు అదే అంటున్నాడట, నేను ఒంటరిగా వచ్చాను, మరలా ఒంటరిగానే వెళ్ళిపోవాలి. బంధాలు, బంధుత్వాలు ఇవన్నీ నాకు ఏర్పరిచింది ఎవరు? దేవుడు. అసలు శాశ్వతమైన స్థిరమైన బంధం ఏంటో తెలుసా? దేవుడే. మనందరం మరలా ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఆ తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి. భూమి మీదకి వచ్చిన తర్వాత అండి చాలామంది కూడా నియమించినటువంటి దేవుణ్ణి మర్చిపోయి, ఇక్కడ ఎవరైతే పుట్టించారో ఆ దేవుణ్ణి వదిలేసి, ఆ దేవుడు ఎందుకు పుట్టించాడో, ఎందుకు బ్రతకాలో, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో అర్థం కాకుండా ఇష్టానుసారంగా బ్రతికేసి ఎప్పటికే చనిపోయి భయంకరమైన నాశనానికి వెళ్ళిపోయిన వారు చాలామంది ఉన్నారు. అంటే ఈ లోకములోనికి మనల్ని పంపించింది ఎవరు? ఎవరు పంపించారు? దేవుడు పంపించాడు. దేవుడు పంపిస్తే మన తండ్రి దేవుడు కనుక మనందరం ఎక్కడికి వెళ్ళాలి? మన తండ్రి అయిన దేవుని దగ్గరికి మనం వెళ్ళాలి.